సింగనమల నియోజకవర్గం చరిత్రను తిరగరాస్తూ 4 దశాబ్దాల కలను నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సింగనమల చెరువుకు లోకలైజేషన్ జీవో రావడంతో స్మారక చిహ్నంగా చరిత్రలో నిలిచిపోయేటట్లుగా స్తూపమును ఏర్పాటు చేసి ప్రారంభించిన సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి మరియు ప్రభుత్వ విద్యా సలహాదారులు ఆలూరు సాంబశివారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి మీడియాతో మాట్లాడుతూ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి అన్నారు. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గ కేంద్రంలోని సింగనమల చెరువు లోకలైజేషన్ చేసిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఎమ్మెల్యే పద్మావతి అన్నారు. శనివారం మధ్యాహ్నం 1 గంట సమయంలో లోకలైజేషన్ చేసిన ఫైలును ఆవిష్కరించారు. ముందుగా సింగనమల చెరువులో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, పార్టీ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
గంగమ్మ తల్లి గోవిందా, రమణ గోవిందా.
దానా ఇంకా వెనక్కి రండి.
మేము ముందుకు రావాల్సి వస్తుంది.
చెప్తా ఆడే చెప్తా ఈ పొద్దు
గోవిందా. తెలుగు నాలెడ్జ్ తక్కువ ఇక్కడ, నాలెడ్జ్ ఎక్కువ. రెడీ ఎర్రస్వామి రెడ్డి, నమస్కారం రెడ్డి గారు.
లాస్ట్లో
డ్యూటీ లాస్ట్ కదా, మధ్యలో ఇంటికి వచ్చినాం.
లేదు ఉంది.
చెన్నకేశవులు అన్న లాగండి.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్. పద్మావతి గారి నాయకత్వం, పద్మావతి గారి నాయకత్వం, పద్మావతి గారి నాయకత్వం, సామాన్య నాయకత్వం, పద్మావతి నాయకత్వం, సామాన్య నాయకత్వం, పద్మాక నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
అక్క సెంటర్ లేక రండి. పైకి ఎక్కి ఇటురా. మహేంద్ర దగ్గర రా.
అరే అందరూ అట్లా అట్లా జరుపులేం కాదు.
చెమటలు చేతులతో మొగాలు
ఓకేనా?
ఓకేనా?
తిక్కి.
48 ఏళ్ల కలని సాకారం చేస్తూ జగనన్న మనకి ఎప్పుడైతే జీవో ఇచ్చారో సింగనమల చెరువు లోకలైజ్ చేస్తూ ఆ రోజు నుంచే సింగనమల మండల ప్రజల భవిష్యత్తు మారిందని చెప్పాలా.
ఎవరిడా?
మరి ఈరోజు మనం ఉన్న 5 ఏళ్ళు కూడా చెరువులో నీళ్లు ఉండడం అనేది ఇంతవరకు అంటే సింగనమల పుట్టి పెరిగిన హిస్టరీలోనే ఒక 5 ఏళ్ళు ఎమ్మెల్యే కంప్లీట్గా చెరువు నింపింది ఇంతవరకు లేదు. మరి 5 ఏళ్ళు కూడా నీళ్లు తగ్గకుండా చూసుకున్నాం. మరి 5 ఏళ్ళు చెరువులో నీళ్లు ఉన్నాయి. ఈ ఘనత మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. మరి మనం వచ్చిన తర్వాత జగనన్నకి ఎన్నోసార్లు కూడా లెటర్స్ రాసి మనకి లోకలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పినప్పుడు ఎన్ని ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎవరు ఎన్ని చెప్పినా కానీ వినకుండా మనకి ఫేవరబుల్గా ఈ జీవోని ఇవ్వడం అనేది నిజంగా మనం చేసుకున్న అదృష్టం, అటువంటి నాయకుడిని ఎన్నుకోవడం అనేది.
ఏయ్ చాలే.
మరి ఈరోజు మన నియోజకవర్గంలో 45 చెరువులకు కూడా ఇటువంటి జీవో వచ్చింది. ఇది కాక మరి ఆ చెరువులన్నీ కూడా త్వరలోనే వాటికి ఛానల్స్ చేయడం కానీ వాటికి నీళ్లు రీచ్ అయ్యే విధంగా ఛానల్స్ అన్ని ఏర్పాటు చేసుకొని నెక్స్ట్ టర్మ్కి వచ్చేసరికి అన్ని చెరువుల్లో నీళ్లతో నిండు కుండలా సింగనమల నియోజకవర్గంలో ప్రతి చెరువు ఉండేలాగా మేము చూసుకుంటాము. మరి ఈరోజు నా తమ్ముడు వీరాంజనేయులు మరి ప్రజల వద్దకు వస్తా ఉన్నారు. మరి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరున్నా కానీ సింగనమల నియోజకవర్గ రైతులందరినీ ఆదుకునే విధంగానే ఉంటారు. కాబట్టి అందరూ కూడా నా తమ్ముడిని గెలిపించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. మరి ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మరి ప్రతి పేదవాడికి కూడా నవరత్నాలు అందించడం జరిగింది. ఇంటి తలుపు తట్టి నేరుగా బ్యాంక్ అకౌంట్స్లో పడడం కానీ ఇలా ప్రతి ఒక్క పథకాన్ని ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇవ్వడం లేదా బ్యాంక్ అకౌంట్లో వేయడం ఇంతకుముందు ఎప్పుడు జరిగింది లేదు. అలాగే వాలంటీర్ సిస్టమ్ని తీసుకొచ్చారు.
హలో అన్నా,
మరి కరోనా టైంలో వాలంటీర్స్ ఎంత బాగా పనిచేశారో అందరికీ తెలుసు.
హలో అన్నా, నీ వాయిస్ తీసుకున్నాను.
ఇటువంటి ఎన్నో సంస్కరణలు చేసి జగనన్న ఈరోజు మళ్ళీ కూడా ప్రజల్ని ఎలక్షన్స్లో ఓటు అడగడానికి ఎంతో గర్వంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా కాలర్ ఎగరేసుకొని ముందుకొచ్చి ప్రజల ముందుకొచ్చి అడిగే విధంగా ఉన్నాము. అలాగే మాకు మా ఎజెండా ఏంటంటే
TV9 కొంచెం డౌన్ సాక్షి డౌన్ చేయి.
ప్రజలకి మంచి చేస్తూ ప్రజలతోనే ఎప్పటికీ కూడా నడవాలనేది జగనన్న ఆలోచన. మరి అదే విధంగా ముందుకెళ్తాము. మేము ఏ పార్టీలతోటి పొత్తులు ఏం పెట్టుకోము. మేము జగనన్న ఆలోచనలన్నీ కూడా, జగనన్న పొత్తులన్నీ కూడా ప్రజలతోనే. తప్పకుండా ఫ్యూచర్లో కూడా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు, ఆశీర్వదిస్తారని ఆశిస్తా ఉన్నాను. అలాగే మేము ఉన్నన్ని రోజులు, అనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నన్ని రోజులు కూడా ఈ సింగనమల చెరువు ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా నిండి ఇలాగే నిండుకుండలా ఉండాలని కూడా ఆశిస్తా ఉన్నాను.
ఓకే.
లేవు.